విద్యార్థి భవిష్యత్ అన్నట్టు. ఆ భవిష్యత్తు జీవితం అనేది మీరు కనీసం మంత్లీ వన్స్ వచ్చైనా మీ పిల్లల అభివృద్ధి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఇంకొక అంశం ఏంటిదంటే, ఇక్కడ మనం ఈ సంవత్సరము ఈ చిన్న స్కూల్ ఎంపీపీఎస్ కొండూరు అంటే చిన్న స్కూలు, పిఎస్ స్కూలు అని అనుకొని పెద్దగా మనం పరిగణలోకి తీసుకోము. కానీ ఈ ఎంపీపీఎస్ కొండూరు స్కూల్ కూడా హై స్కూళ్ళల్లో కూడా నిర్వహించలేని కొన్ని కార్యక్రమాలు సెల్ఫ్ గవర్నమెంట్ డే నిర్వహించింది, ఫేర్వెల్ 5వ తరగతి విద్యార్థులకు ఫేర్వెల్ డే నిర్వహించిండ్రు, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ నిర్వహించిండ్రు, సెల్ఫీ పాయింట్ అది మాకు ఉన్నది ప్రోగ్రాంలో. సెల్ఫీ పాయింట్ కూడా అంటే ప్రోగ్రాంలో ఉన్నవి లేనివి అన్నీ కూడా ఈ ప్రోగ్రామ్స్ కో కరికులర్ యాక్టివిటీస్ అన్నీ కూడా విద్యార్థులకు అందుబాటులో ఉండాలి. వాళ్ళతో ఆ కో కరికులర్ యాక్టివిటీస్లో కూడా విద్యార్థులు చురుగ్గా పాల్గొని చదువుతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు అయితే ఎక్సలెంట్. మొన్న మన వార్షికోత్సవం రోజు వేసిండ్రు, మన అరుణ మేడము రిటైర్మెంట్ రోజు వేసిండ్రు.
సంవత్సరాల తర్వాత ఇంటర్ 2 సంవత్సరాలు చదవాలి. ఇంటర్ 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ 4 సంవత్సరాలు బీటెక్ కానీ మెడిసిన్ కానీ చదివినప్పుడు మాత్రమే ఇటువంటి ఫెలోషిప్ ఇటువంటి వస్తుంది. ఈ భాగ్యం మీకు కలిగింది, మాకు కలగలే. మేము ఏ రోజు మేము 1967లో కూడా మేము 12 తరగతి చదివినా మాకు ఇది ఇట్లా ఉందో ఇట్లా కనీసం తెలుగు కూడా తెలియదు మాకు. కానీ ఇవాళ మిమ్మల్ని ప్రోత్సహించే కొరకు 12 సంవత్సరాల తర్వాత ఇచ్చేటువంటి యొక్క ఈ క్యాపే కాదు, ఈ విలువను ఇప్పుడు మీకు ఎందుకు మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా అటువంటి ఉన్నతమైనటువంటి విద్యకు పోవాలని చెప్పాను. ఇది చాలా చాలా గొప్ప కార్యక్రమం. చూడటానికి ఏదో తమాషాగా ఉండొచ్చు, కానీ ఈ ఆలోచన రావటం, ఈ మీ యొక్క పిల్లలలో ఒక సృజనాత్మకను పెంచడం అనేది ఇది చాలా అవసరం ఇది. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా ఒక మా పాఠశాల, మా స్కూల్ యొక్క, మా గ్రామం యొక్క అదృష్టం అనుకోవాలి. కారణం ఏంటంటే ఇక్కడికి వచ్చేటువంటి ప్రైమరీ స్కూల్ పాఠశాల ఉపాధ్యాయులు కానివ్వండి, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు కానివ్వండి, ఏదో మాకు వచ్చి ఎందుకులే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మేము ఉండిపోయేటోళ్ళం అనేటువంటి భావన లేకుండా అక్కడెక్కడ ఏం పని చేస్తారో మాకు తెలియదు. కానీ మా పాఠశాలకు వచ్చినాక మాత్రం 2 పాఠశాల ఉపాధ్యాయులు కూడా పోటాపోటీగా ఈ డ్యాన్స్ కార్యక్రమం నిర్వహించడం కానివ్వండి, విద్యలో పోటీపడటం కానీ, వాళ్ళు ఉపాధ్యాయులు పోటీపడి మీకు చక్కని విద్య నేర్పించడం ప్రయత్నం చేస్తున్నారు. దానికి వారికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ఇంతకుముందు ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయ సదానందం గారు ఉన్నప్పుడు కూడా బాగా డెవలప్ చేసిండ్రు. మధ్యలో కొద్దిగా డిస్టర్బ్ అయినాక మేము చాలా బాధపడ్డాం. అయ్యో, ఈ పాఠశాల మరి ఇంతవరకే ఉంటుందా, ఇది రాను రాను సంఖ్య తగ్గుతుందనేటువంటి బాధ ఉన్నటువంటి సందర్భంగా మరి
నెక్స్ట్ ఇయర్ వచ్చే వాళ్ళు ఎంతమంది చేయలేబట్టండి. Very good. మీరు ఇలాంటి అన్ని రంగాల్లో ఆటలలో మీకు ఎక్కడ నేర్చుకున్నారు చిన్న ఈ ఆట అంటే రజనీకాంత్ సార్ నేర్పించింది మేడం అని. అంటే ఇట్లా పిల్లల లోపల చదువు పట్ల ఆసక్తి పెంపొందించడానికి వివిధ రంగాల చిన్న నాన్న కాదు, చిన్న పిల్లలు కదా వీళ్ళు. అంటే ఈ రకంగా అంటే ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్, నాణ్యమైన విద్య అందించాలనే తపన ఉంది. ప్లస్ ఆ తపనతో.